హలో అందరికీ, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా chicken curry చేసుకున్నాను, చాలా బాగుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇది హాఫ్ కేజీ చికెన్, ఇదిని వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులో హోల్ గరం మసాలా స్పైసెస్ వేసుకోవాలి. మీ ఇష్టం వచ్చినవి అన్నీ వేసేసుకోవచ్చు, లేదంటే పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ హోల్ గరం మసాలా స్పైసెస్ అయితే యూజ్ చేస్తున్నాను. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద నాలుగు ఉల్లిపాయలు. ఈ గ్రేవీకి ఉల్లిపాయలే టేస్ట్ కాబట్టి ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సరిపడంత ఉప్పు. నేను రాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడే వేసేస్తున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, one and half tablespoon దాకా యూజ్ చేశాను కారం అయితే. నాకు లాస్ట్లో కూడా సరిపోకపోతే మళ్ళీ వేసేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయితే మసాలాస్ అన్నీ చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక టూ మినిట్స్ ఇలా మసాలా అంతా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనము వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు చికెన్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, ఆ కౌసు స్మెల్ అనేది రాదు. అలా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఇది కొంచెం ముక్క అనేది కొంచెం మనకు కలర్ డిఫరెంట్గా అయిపోతుంది. అప్పటి వరకు ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా ఫ్రై చేశాక ఇక్కడ చూసారా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలానే ఒక్క టమాటోని ఇలా కట్ చేసి వేసుకున్నాను నేనైతే. ఇది ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసేసి ఇలా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మధ్యలో మధ్యలో ఇలా తీస్తూ కలుపుతూ ఉండండి, లేదంటే మనకు కింద అడుగంటుతుంది. ఇలా మూత పెట్టుకుంటూ మధ్యలో మధ్యలో తీస్తూ కలపండి. కొంచెం సేపటికి ఇలా వాటర్ అనేది ఆల్రెడీ ఫామ్ అయిపోయాయి నాకు చికెన్ నుంచి. నేను ఆల్రెడీ చికెన్లో వాటర్ లేకుండా వేసాను, అయినా కానీ ఇలా వాటర్ అయితే ఫామ్ అయిపోయాయి. ఇప్పుడు నేను ఇక్కడ అన్నం వంచిన గంజి ఉంది నా దగ్గర, నేను ఇది యూజ్ చేస్తా ఖచ్చితంగా. ఏ కర్రీస్లోనైనా నేను ఈ అన్నం వంచిన గంజి అయితే పారేయను, లేదంటే బట్టలకైనా వేస్తా. కానీ చికెన్ లేదంటే కర్రీస్ ఏదన్నా వాటర్ యాడ్ చేయాలన్నప్పుడు ఖచ్చితంగా ఈ గంజినే యూజ్ చేస్తా. గంజి చాలా మంచిది హెల్త్కి. చూసారా, ఇప్పుడు వాటర్ బదులు ఆ గంజి వాటర్ అయితే ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని ముక్క అనేది మెత్తగా అయ్యే వరకు బాయిల్ అవ్వనియాలి. చికెన్ ముక్క సాఫ్ట్ అయ్యాక మనమైతే కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ కొబ్బరి పొడియే. ఇది వేస్తే కొంచెం ఇంకొంచెం గ్రేవీ అనేది థిక్గా వస్తుంది మనకు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా కొత్త రెసిపీస్ కావాలంటే నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అప్పుడు ఆ రెసిపీస్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. Thank you for watching.